ఉండాలి కదా.
Hello guys, welcome to Vedha Blogs. నేను బాగున్నాను, నేను ఇంకా బాగున్నాను. ఈరోజు నేను ఎటు వెళ్తున్నానంటే మీరే వీడియోలో చూడండి. నాకు చాలా చాలా బాగా అనిపిస్తుంది. టైం అయితే చూడండి 5 o'clock అవుతుంది. ఈ 5 o'clockకి అసలు మీరు ఎటు వెళ్తున్నారు అందరికీ?
ఏ 5 o'clock? Morning 5 o'clock, evening 5 o'clock?
Morning mummy, చూడు ఎంత చీకటి ఉందో.
ఎన్ని గంటలు లేచినావు వెళ్ళడానికి?
నీకు కొంచెం లేట్ లేచిన, ఒక 3కి 3 o'clock 3 o'clock లేచిన.
3 అవునా?
కార్కి నేను డ్రాయింగ్ చేద్దామని తెచ్చుకుంటే ఇంకా సన్నే రాలే మమ్మీ. చూడు మనిషికైతే వచ్చేసినాం మమ్మీ.
ఉమ్. నువ్వు టూర్కి వెళ్తున్నావా, డ్రాయింగ్ చేయడానికి వెళ్తున్నావా?
<laughs> నాకు డ్రాయింగ్ చేయబుద్ధి అయింది మమ్మీ. ఫస్ట్ నేను అద్దనుకున్నా, వావ్ ఇట్లా ఇట్లా బాగుంటుంది కదా, నాకు మళ్ళీ బోర్ కొడుతుంది, నేనేం చేస్తాను తెచ్చుకున్నా మమ్మీ. ఎంతైనా డ్రాయింగ్ ఆర్టిస్ట్ కదనే.
అబ్బా,
<laughs> నాకు
మరేది డ్రాయింగ్ చేయనే లేదు.
అసలు సన్ వస్తానే కదా, నేను నీళ్ళు తాగుతున్నా పండుకుంటున్నా, నీళ్ళు తాగుతున్నా పండుకుంటున్నా.
అసలు నువ్వు డ్రాయింగ్ చేయడానికి, టూర్ చేయడానికి, టూర్ రావడానికి మళ్ళీ ఆ?
ఒక సీజర్ చేసిన, ఇంకా బాబాయ్ని నిన్ను నానిని నువ్వు డ్రాయింగ్ గీసిన.
ఉమ్, ఉమ్.
ఇంకేంది, ఒక కొంచెం మార్నింగ్ అయినాక చీకట్లో నాకు ఏం కనిపించలేదు, అందుకే ఇక మూసుకొని ఉన్నా. ఇదిగో చూసా, చాక్ స్కేల్ కంబాక్స్ అని ప్యాడ్ పెన్ పేపర్స్ ముందే తీసి పెట్టేకున్నా. మళ్ళీ పొద్దున టైం అయితే ఎలా మమ్మీ అందుకే.
Wow, good. ఎక్కడికి వచ్చినా మనం ఆల్రెడీ? ఓ, చాలా దూరం వెళ్ళిపోయినాం కదా.
ఏం అవును మమ్మీ, అసలు ఇది ఏ ఊరు మమ్మీ? చీకటి అస్సలకే కనిపిస్తలేదు.
ఏ ఊరు వచ్చేసి అది సీసీ అనుకుంటా.
సిసి అదో ఇప్పుడు లైట్ వచ్చింది, ఏమేం కనిపిస్తలేదు కదా.
సీసీ అనా?
నాకు చాలా ఎగ్జైట్గా ఉంది.
మనం 5కి స్టార్ట్ అయినాం. 1 అవర్ కావాలి కదా. 6 7కి వస్తాడు సన్. ఇది
అవునా? మరి పప్పేమో 6 o'clock 6:30కో వస్తాడు అన్నాడు కదా.
సమ్మర్లో అయితే 6 o'clockకి వస్తుంది. ఇప్పుడు ఇది
అబ్బా మమ్మీ 6 o'clock లేవా? సన్ రైజెస్ చూస్తా నేను, సన్నీ చూస్తా. నాకు ఫుల్ ఇష్టం సన్నీ చూడాలంటే.
ఓకే,
అసలు మన ఇంతకి నువ్వు సర్ప్రైజ్ అన్నావు, ఇంతకి మనం ఎక్కడికి వెళ్తున్నాం మమ్మీ?
చూడు లాస్ట్ వరకు చూడు, చూస్తే తెలుస్తుంది సర్ప్రైజ్ ఏంటో.
సరే చూడక నీకు నాకు తప్పుతుందా? అసలు నాకు పానం ఆగుతలేదు మమ్మీ.
ఎంత ఎగ్జైట్గా ఉందో, కానీ నువ్వు మాత్రం అస్సలుగా చెప్తలేవు మమ్మీ, ఎందుకు?
ఫస్ట్ ఆ నేచర్ని మంచిగా ఎంజాయ్ చేయడం నేర్చుకో. ఊకే ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం క్వశ్చన్స్ ఆపేసి ఆ లైటింగ్స్, ఆ ఫ్లైఓవర్స్, ఎన్ని ఫ్లైఓవర్స్ వచ్చినాయి తెలుసా పోయేటప్పటికి? 5 ఫ్లవర్స్ వచ్చినాయి ఇప్పటికే. చూడు ఇంకా కౌంట్ చేయి.
అవన్నీ నాకు అవసరం లే. ఎక్కడికి వెళ్తున్నా, మంచిగా ఉందామా లేదా, అదే నాకు ముఖ్యం.
పక్కన చూడు ఎంత బాగుందో, బయట చెట్లు అవి ఇవి అన్నీ ఇట్లా చూసుకోవాలి.
నేను చూడా, నాకు భయం చీకటి అంటే, అందుకే నోరు మూసుకొని ఏదో ముచ్చట పెడతా.
ఎప్పటిదాకా చీకటి అయితే మాత్రం చూడు స్లీప్ వేస్తాను. సర్ప్రైజ్ కావాలి సర్ప్రైజ్ కావాలి అన్నావు, బయట అది ఇది చూస్తాం అనుకుంటే మంచిగా పడుకున్నావు. కనీసం స్టార్ట్ అయిన తర్వాత 2 అవర్స్కైనా పడుకోవచ్చు కదా, 1 అవర్కే, 1 అవర్ కూడా కదా, హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవర్కే పడుకున్నావు నువ్వైతే.
మరి నీ అంత మార్నింగ్ లేచిన ఫుల్ అలసిపోయినా మమ్మీ, ఇంకా ఆఫ్టర్నూన్ కూడా పండుకుంటా. చూడలే నువ్వు?
పడుకుంటావు నువ్వు, ఎందుకు పడుకోవు?
ఫుల్ అలసిపోయినా మమ్మీ, నాకు అంత అలసిపోయినట్టు ఫుల్ అయింది.
నువ్వు కార్లో జర్నీ చేస్తేనే అలసిపోయినట్టు. ఓ చూడు గంగ ఎంత బాగుందో.
మమ్మీ
అబ్బా మరి అప్పుడేమో భయపడ్డావు, ఇప్పుడు ఏమో వావ్ అంటాను, అప్పుడేమో చూడడానికి బాగా భయపడ్డావు.
అప్పుడు నీళ్ళు ఎంత మీదకి వచ్చాయి చూసావా?
కానీ బాగుంది కదా అసలు, అన్ని వాటరు అల్లకి ఎవరైనా పడితే
అవును, నాకు ఒక ఫిష్ కనిపించా తెలుసా?
అబ్బా అంత సొల్లు.
నిజమే నిజమే.
ఓకే
ఒక్కొక్క రౌండ్ ఉంది మమ్మీ.
రౌండా అంటే వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు అట్లా వస్తూ ఉంటాయి.
అంటే దానికి అర్థం దాని లోపల ఒక పెద్ద బావి అని అర్థం. మొత్తం వెళ్తే దాంట్లోకి నీళ్ళు వెళ్తాయి.
అవునా?
అమ్మా ఇప్పుడు మార్నింగ్ నేను చూసావా, ఇప్పుడు చూడగలుగుతాను నేను డ్రాయింగ్ వేయకుండా.
ఇక్కడ లొకేషన్ బాగుంది వేదు, వీడియోస్ తీయమని అంటే పందిలాగా పడుకున్నాం. కొంచెం మంచిగా వీడియోస్ అక్కడ చూడు ఎన్ని కొన్ని షార్ట్స్ తీస్తే అయిపోయేది కదా. తీయమంటే పడుకుండు పడుకుండు పడుకుండు, ఆల్వేస్ స్లీపింగ్. చూడు ఆ కొండలు ఆ చెట్లు, మంచిగా పీస్ఫుల్గా మార్నింగ్ టైంలో అసలు ట్రాఫిక్ ఉండదు.
సపరేట్ ఒక పని చేయ మమ్మీ, ఒక పని చేద్దామా?
ఒక వీడియో చేయమని అంటే పడుకున్నాం.
సరే ఒక పని చేద్దాం,
ఏంటిది?
కొండ మీదకి ఎక్కి డ్యాన్స్ చేద్దామా? డ్యాన్స్ చేద్దాం.
కొండ మీదకి ఎక్కి డ్యాన్స్ చేస్తావా? కొండ ఏది? మీ స్కూలు ఎంత దూరం ఉంటుంది? మీ స్కూల్ బస్ ఎక్కినట్టు అనుకుంటాను. కొండ ఎక్కుడంటే అక్కడ బియర్స్, ఎలిఫెంట్స్, టైగర్స్,
కాలేజ్ పోదాము ఫాస్ట్గా.
కార్ వేసుకొని పోతావు నువ్వు.
అక్కడ ఏముంటుంది తెలుసా?
మరి అంత పెద్ద కన్నా
కొండల మీద ఏముండదు, అన్ని చెట్లు పాములు అవే ఉంటాయి. భయపడతావు నువ్వు.
నేను భయపడ, ఆడపులి ఇక్కడ. అమ్మ అసలు ఇది ఎక్కడికి వచ్చమ్మా?
అబ్బా, Toll gate.
ఓహో, టోల్ గేటా. అమ్మ నేను చిన్నప్పుడు అయితే నేను పాప పేపర్స్ తీసుకుంటారు కదా, పేపర్స్ని చింపిట్ల బయట పడేసేదాన్ని కదా అమ్మ.
అవును, చిన్నప్పుడైనా కానీ అప్పుడో ఇప్పుడు కొంచెం
కానీ ఇప్పుడు పేపర్స్ ఇస్తలేదంట అమ్మ.
పేపర్లు ఇస్తలేరు. బాబాయ్ కార్కి ఫాస్ట్ ట్రాక్ ఇచ్చిండు అనుకుంటా, అందుకనే పేపర్ ఇవ్వలేదు. ఎప్పటికప్పుడు తీసుకుంటేనేమో పేపర్ ఇస్తారు, అంటే స్లిప్.
ఇదేంటి మా ఈ ఊరు?
ఇది వచ్చేసి I think Peddapalli, Peddapalli అనుకుంటా.
Peddapalli.
నాకు కూడా తెలీదు. నేచర్ బాగుంది, చెట్లు మంచిగా ఉన్నాయి అని అక్కడ చూడు ఆకాశం ఎంత మంచిగా ఉందో.
అప్పటికే నేను వచ్చేసాను.
అట్లా నేను వీడియో తీసిన. నువ్వు ఏమన్నా మాట్లాడతావా అంటే నువ్వు మాట్లాడవు, మంచిగా స్లీప్ వేస్తాను. అక్కడ పప్ప వాళ్ళు మాట్లాడతారా అంటే వాళ్ళ పప్ప వాళ్ళు బాబాయ్ మాట్లాడుకుంటున్నారు. ఇంకా నేనేం చేయాలి అని చెప్పి వీడియోస్ తీసిన.
తర్వాత నన్ను వాసి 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 అని తలకాయ హవా అనిపించింది.
ఎప్పుడు వాయిస్ ఏమన్నా
అరే అప్పుడప్పుడు ఏవా అమ్మ?
నేను వీడియో తీసుకుంటా చూసుకుంటున్నా. వాళ్ళు సాంగ్స్ పెట్టుకున్నారు.
మంచిగా నీ సాంగ్స్ అనుకుంటా డీ స్లీప్ వేసేసిన.
డీప్ స్లీప్ వేసి డ్రాయింగ్ వేసి మా తలకాయలు తిని.
తలకాయ కూడా తిన్నాను మధ్యలో.
రియలేదా మరి? ఎక్కడికి వచ్చినాము ఎక్కడికి వచ్చినాము ఉన్నదే కాసేపు తెలుగుతోని కానీ అమ్మా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్.
మరి ఇక్కడ వేదాంశి డౌట్స్ వస్తే డైరెక్ట్ అడిగేయమే.
ఇప్పుడు చూడు ఎంత బాగుందో స్కై.
బాగుంది కదా అమ్మ.
ఇవన్నీ చూడమంటే నువ్వు చూడవు, ఇవన్నీ నీకు అస్సలు అర్థం కాదు. చూడవే చూడవే అంటే.
నాకు ఒక 3 కలర్స్ రెయిన్బో కనిపించింది.
3 కలర్స్ రెయిన్బోనా కదా నువ్వు కనిపించింది అను. నేను వీడియో తీసిన కానీ మరి అక్కడ రెయిన్బో లేనే లేదు అసలు.
అది
వాళ్ళు అంటే నాకు కూడా కనిపించింది అనుకో, కానీ వీడియోలో పడలేదు రెయిన్బో. అంటే వెళ్ళిపోయింది కావచ్చు అప్పటికి.
ఓన్లీ కళ్ళకే కనిపిస్తుంది అమ్మా, వీడియోకు కనిపించదు.
కెమెరాకి ఎందుకు కనిపించదు? కనిపిస్తుంది కానీ మనం క్యాచ్ చేయలేదు.
అది నేను చూసినా ఎలా చూస్తున్నా చూడు.
<laughs> చూడు బ్యాక్ సైడ్ చూడు ఎంత బాగుంది అసలు. మార్నింగ్ వ్యూ అంతా ఇంత బాగుంది కదా అసలు.
చాలా నచ్చింది, కాకపోతే స్లీప్ చేసా.
నువ్వు స్లీప్ చేస్తావు, చెయ్యకు అంటే నువ్వు వింటావా?
అమ్మ చిన్నప్పుడు నేను ఒకసారి ఇంకా మంచాలు రాకముందే పండుకున్నా చూడమ్మా.
చిన్నప్పుడు ఏం కాదు, చిన్నప్పుడు ఎట్లా పడుకున్నావు సేమ్ ఇప్పుడు కూడా. కాసేపు ఇట్లా కొంచెం మూవ్ కాగానే ఇక నిద్రిస్తావు కుంభకర్ణ లెక్క.
మరి ఇదే ఊరమ్మా?
ఇక్కడ నుంచి నాకు తెలియదమ్మా,
తెలీదా?
ఇదంతా ఎక్కడో ఇక అటు సైడ్ విలేజెస్. మనం సర్ప్రైజ్కి వెళ్తున్నామా, ఆ సర్ప్రైజ్ దగ్గరికి విలేజ్ బైపాస్ రోడ్లో ఇట్లా వెళ్తున్నాం అన్నమాట.
అసలు నాకు
అక్కడ విలేజెస్ అన్నమాట అవి. ఒక దగ్గర కరీంనగర్ డ్యామ్ దగ్గర, కరీంనగర్ డ్యామ్ అది ఫుల్ వాటర్ వస్తాయేమో అని చెప్పి అక్కడ వీడియో తీసిన నేను అసలు.
చాలా బాగుంది.
కానీ అక్కడ అసలు వాటర్ రానే రాలేదు,
మరి రెయిన్ వచ్చింది కదమ్మా, రెయిన్ వచ్చింది కదమ్మా.
గేట్స్ ఓపెన్ చేయలేదు. రెయిన్ వచ్చింది కానీ వాటర్ అట్లనే స్టోరేజ్ చేసిండ్రు. అంటే మొత్తము ఫుల్ వాటర్ వచ్చి ఎక్కువైతేనే గేట్లు ఓపెన్ చేస్తారు, లేకపోతే ఓపెన్ చేయరు.
అది సరంగా వస్తే ఫుల్ సౌండ్ వస్తుంది అమ్మా.
తెలుసు నాకు. నీకెవరు చెప్పిండ్రు? నువ్వు ఎప్పుడన్నా చూసినావా? అసలు నువ్వు చూడనే చూడలే, సౌండ్ వస్తుంది అన్నమాట.
నేను కొంతమందికి యూట్యూబ్లో చూసిన కానీ
యూట్యూబ్లోనా? అంతా యూట్యూబ్ మహిమ.
ఇది ఎక్కడమ్మా?
ఇది వచ్చేసాం మనం మన సర్ప్రైజ్ కాడికి. చెప్పు ఏంటది?
వా ఏంటమ్మా?
అయ్యో ఏంటమ్మా అని అడుగుతున్నావా? మనం వచ్చేసి ఎక్కడికి వచ్చినామంటే స్వర్ణగిరి టెంపుల్.
వావ్, స్వర్ణగిరి టెంపుల్ నాకు చాలా ఆశలు ఉండే అమ్మ, వెళ్ళాలి వెళ్ళాలి అని. ఇప్పుడు వచ్చేసాం. వావ్ వావ్.
నువ్వు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తే వద్దామనుకున్నాం, కానీ ఆలోపే
ఇయ్యలేదు
కూరేసుకొని వచ్చేసినాం.
నేను. ఎట్లా స్కూల్లో నేను దానికన్నా చిన్న మెట్లు ఉన్నట్టున్నాయి, అంతే పెద్దగా అనిపిస్తున్నాయి కదా నీకు, కానీ నాకు నా కళ్ళకు చిన్నగా కనిపిస్తున్నాయి స్కూల్ మెట్లు. మరి చెప్పు, దానికన్నా ఇదే బాగా, ఇదన్నా కొంచెం బాగుంటుంది, బ్యాగ్ లేదు ఏం లేదు.
Okay,
Wow mummy,
Vishnu
Vishnumurthy
బాగుంది కదా.
చాలా బాగుంది.
ఇంకా అన్ని వీడియోస్ తీద్దాం అనుకున్నా, కానీ అప్పటికే బ్యాటరీలో అయింది. ఎందుకంటే ఫోన్లో కార్లో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ టెంపుల్కి వెళ్ళేసరికి సాంగ్స్ నా దాంట్లోనే పెట్టిన, వీడియోస్ నా దాంట్లోనే, వీడియో కూడా నా దాంట్లోనే తీసిన. అది అట్లా అయ్యేసరికి ఛార్జింగ్ అంతా అయిపోయింది.
అయిపోయింది.
అయిపోతే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక క్లిప్ తీసిన. నీతో ఏమైనా షార్ట్స్ వేపిద్దామంటే నువ్వేమో అసలు చెయ్యవు, ఇక్కడ చెయ్యలేదు, ఒక నేచర్ ఉన్నది అక్కడ చేయలేదు, కొండలు ఉన్నాయి కొండల దగ్గర చేయలేదు, అసలు ఏది చెయ్యవు నువ్వైతే. ఏది చెప్పినా విననే వినవు.
అమ్మ హాలిడేస్ అప్పుడు
ఇది అయిపోయిన తర్వాత మనం ఇంకో టెంపుల్కి వెళ్తాం తెలుసా? ఏంటి?
అవునా?
ఇంకో టెంపుల్ ఎక్కడ అమ్మా?
ఇంకో టెంపుల్ ఏంటి? యాదగిరి గుట్ట.
అది గుట్టనా?
యాదగిరి గుట్ట వెళ్ళినాం. యాదగిరి గుట్ట వెళ్ళినాం కానీ అక్కడికి వెళ్ళేసరికి ఫోన్ అలో లేదు. అందులో ఫోను అలో లేదు కదా అని చెప్పి మళ్ళీ మనం అదేంటి దాన్ని ఏమంటారు, ఫోన్ అలో లేదు కదా అని చెప్పి ఇంటికి అది ఫోను లోపల పెట్టేస్తే ఫొటోస్ దిగడానికి లేదు. కానీ యాదగిరి గుట్టలో ఫొటోస్ దిగడం మనం మర్చిపోయినాము, మిస్ అయినా, మర్చిపోడు కాదు మిస్ అయినా.
అవును కదా.
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కన్ఫామ్గా ఫుల్ బ్యాటరీ పెట్టుకుని ఇంకా చూడు, ఎప్పుడు చూడు నిద్ర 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 నిద్ర.
ఆ డ్రెస్ చూస్తే అంత చిరాకు.
చూడు యాదగిరి గుట్ట, యాదగిరి గుట్టలో ఫొటోస్ దిగి వీడియోస్ తీస్తే అయిపోయింది.
కానీ కొండ మీద కట్టిల్లమ్మ, ఎవరు అసలు కొండ మీద కట్టింది?
మన కేసీఆర్ అంటే అప్పటికే ఉంది టెంపుల్ ఉంది కానీ దాన్ని డెవలప్ చేసిండ్రు. అయిపోయింది, టూర్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాము. ఇంకేమన్నా నీతో వీడియోస్ చేపిద్దామంటే నువ్వు స్లీప్ చేస్తావు. తిన్నామా పడుకున్నామా లేచామా ఇదే పని నీది. యాదగిరి గుట్టలో టెంపుల్ చేసుకున్నాం. ఈ పిచ్చి పిచ్చి డ్రాయింగ్ చేసుకుని ఈ పిచ్చి బొమ్మలన్నీ కొనుక్కున్నాం.
నేను బొమ్మలు కొనుక్కున్నా.
ఎక్కడికి వెళ్ళినా ఈ బొమ్మలు బొమ్మలు బొమ్మలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసింది.
పిచ్చి పిచ్చి ఒరినామని అనుకోకండి. అగో చూడండి మా డ్రాయింగ్, ఎవరు వాళ్ళు
మా నాని, మా మమ్మీ, మా బాబాయ్, మా పప్ప
చూసారా ఎట్లా గీసిందో. Bye bye.
పేర్లు కూడా.